బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
తెనాలిలో రోజురోజుకి టీడీపీ నాయకుల మద్దతు జనసేన పార్టీకి పెరుగుతుంది అనేందుకు సంకేతమే ఈరోజు పదిహేడు పద్దెనిమిది వార్డులలో ప్రజాస్పందన చూస్తుంటే ఈజీగా చెప్పొచ్చు. ప్రజలు నాదెండ్ల మనోహర్కు ఎదురెళ్ళి ఆప్యాయంగా స్వాగతం పలికారు అంటేనే తెలిసిపోతుంది. హిందూ ముస్లిం అనే తేడా లేకుండా ఆ వార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ మా మద్దతు మీకే అంటూ మనోహర్కి విక్టరీ సింబల్ చూపిస్తూ వెల్లడిస్తున్నారు. దీనికి తగ్గట్టు నాదెండ్ల మనోహర్ కూడా ముస్లింలతో ఉర్దూలో మాట్లాడుతూ ఆప్యాయంగా పలకరించారు. మరోవైపు ఈ పాదయాత్రలో టీడీపీ ముఖ్య నాయకులైన కుద్దూస్, త్రిమూర్తి, అన్నం పిన్నారావు, యుగంధర్లు నాదెండ్ల వెంట పాదయాత్రలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్ళి ఓటును అభ్యర్థించారు. దీంతో ఆయా వార్డుల్లో జనసేన టీడీపీ క్యాడర్లో జోష్కు నెలకొంది. గతంలో వీరిపై అనేక అపవాదులు వచ్చినా ఈ పర్యటనతో అవన్నీ పటాపంచలయ్యాయని చెప్పొచ్చు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగ వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగ వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు.
అందరూ నమస్కారం అండి. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా పద్దెనిమిదో వార్డు, పదిహేడో వార్డు ఇస్లాంపేటలో ప్రతి ఒక్క ఇంటికి కలిసి మేము ఉమ్మడి ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ప్రజలందరూ కూడా గతంలో ఏ విధంగా ఉండేదో ఈ మౌలిక సదుపాయాల కల్పనలో ఈ రోజుకి కూడా పరిస్థితులు ఏమాత్రం కూడా వాళ్ళ జీవితాల్లో మార్పు రాలేదు. ఖచ్చితంగా ఎక్కడైతే ఎక్కువగా పాపం మైనార్టీ ముస్లిమ్స్ ఉంటారో, జనాభా ఎక్కువ ఉంది కాబట్టి మన మున్సిపాలిటీ నుంచి, ప్రభుత్వం నుంచి అధికంగా కొంచెం నిధులు తీసుకొచ్చి ప్రత్యేకమైన దృష్టి సారించి ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పన ఖచ్చితంగా చేయాలి. సైడ్ డ్రైన్లు కానివ్వండి, రక్షిత మంచినీటి పథకం కానివ్వండి, అనేక అంశాలపైన పాపం వీళ్ళు ఎవరితో మాట్లాడుకోవాలో కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు. ఒక మహిళ పాపం దాదాపు పదిసార్లు నేను తిరిగాను, ఇంటి పట్టా ఇచ్చామని చెప్పారు, కానీ ఆ ఇంటి పట్టా ఎక్కడుందో, దాని అడ్రస్ ఎక్కడుందో, ఎవరిని అడగాలో మాకు అర్థం కావడం లేదు. కనీసం మీరైనా పట్టించుకోండి అని కుద్దూస్ గారిని నన్ను అడిగినప్పుడు చాలా బాధ కలిగింది. అంటే వాస్తవంగా ఏంటంటే ఈ ఎన్నికల తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో పలకరించిన నాదుడే లేదు. సమస్య పైన అవగాహన ఉన్న వ్యక్తులు క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా పాపం ఎదుర్కొనే చిన్న చిన్న సమస్యలు, పెన్షన్స్ గురించి కానివ్వండి, ఇళ్ల స్థలాల గురించి కానివ్వండి, ఇళ్ల స్థలాలు ఇచ్చామని చెప్తున్నా కానీ ఎక్కడుందో ఎవరికి తెలియదు. డెఫినెట్గా రేపటి రోజున ముస్లిం మైనారిటీ మహిళలకి ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి వాళ్ళకి కంప్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి చిన్న చిన్న ఉద్యోగాలు వాళ్ళకి ఏదో విధంగా ఉపాధి కల్పించే విధంగా ఒక అవకాశం కల్పిస్తాం. అదేవిధంగా యువత పది లక్షల రూపాయలు కనీసం పది మందికి వాళ్ళు ఉపాధి కల్పించే విధంగా వాళ్ళు చిన్న వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళని ప్రోత్సహించే విధంగా తప్పకుండా మనం వాళ్ళ జీవితాల్లో మార్పులు తీసుకురావాలి. ఎందుకంటే ఇంకెన్ని రోజులు వీళ్ళు చిన్న చిన్న సైకిల్ షాప్లో, పంచర్ షాప్లో చేతి వృత్తి పనులు చేసుకుంటూ, కార్పెంటరీ పనులు చేసుకుంటూ కుటుంబాల్ని నడుపుకోవాలంటే బాగా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఆ మార్పు తీసుకొచ్చే విధంగా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ గారి కొత్త ఆలోచనలతోటి జనసేన పార్టీలో వచ్చిన కొన్ని అభిప్రాయాలు తీసుకుని మేము తప్పకుండా యువతకు ఉపాధి కల్పించే విధంగా పది లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించడానికి అనేక మంది వర్గాలకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. పద్దెనిమిది పదిహేడు వార్డుల పర్యటనలో కూడా నాకు అర్థమైంది, మౌలిక సదుపాయాలు డెఫినెట్గా మన మున్సిపాలిటీలో మనం కల్పించాలి. దానికి మేము కట్టుబడి ఉంటాం, అభివృద్ధి చేసి చూపిస్తాం ఈ ప్రాంతానికని ఈ సందర్భంగా మరొకసారి తెలుపుకుంటున్నాం.